హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నేటి నుంచి ఈ నెల చివరాఖరు వరకు పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ యొక్క వెరిఫికేషన్ లో మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది చూపించాల్సి ఉంటుంది, ఏ విధంగా మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది, అందులో ఎటువంటి క్వశ్చన్లు అడిగితే ఎటువంటి సమాధానాలు చెప్పాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. అందులో ఏ ఒక్కటి మీరు మిస్టేక్ చెప్పినా, మీరు ఏదైనా డాక్యుమెంట్ అనేది తప్పుగా ఇచ్చినట్లయితే మీ యొక్క పెన్షన్ తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. రానున్న మూడు నెలల పాటు ఈ యొక్క పెన్షన్ అనేది ఒకదాని తర్వాత ఒకటి వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇందులో ముందుగా ఎవరు పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేయబోతున్నారు, ఆ తర్వాత నెలలో ఎవరు పెన్షన్ వెరిఫికేషన్ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా కొత్త కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఇది ఏ విధంగా రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది అనే దానికి సంబంధించి యాప్ లో పూర్తి అప్డేట్ మీకైతే చూపిస్తాను. తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. వారికి మాత్రమే ఎటువంటి సమస్యలు అనేది ఉన్నట్లయితే మీరు వెంటనే సాల్వ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఎటువంటి ప్రశ్నలు అడిగితే మీరు ఎటువంటి సమాధానాలు చెప్పాలి అనే దానికి సంబంధించి మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీ యొక్క ఇళ్లకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ, అలాగే ఎవరైనా సరే పాన్ కార్డు కొత్తదిగా కావాలనుకున్నట్లయితే అటువంటి వారందరితో పాటు మీకు భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్ లో లింకులు అయితే ఇచ్చుంటున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే కొత్త ఇల్లు రిజిస్ట్రేషన్ కి సంబంధించి కూడా మీకు ఆన్లైన్ లో చేసుకునే విధంగా వీడియోలు అయితే ఇచ్చాను. తప్పనిసరిగా అన్ని వీడియోలు డిస్క్రిప్షన్ లో ఇచ్చి ఉంటాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక పెన్షన్ల వెరిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వం హయాంలో పెన్షన్లు భారీ మొత్తంలో అవినీతి జరిగిందని అయితే గుర్తించింది. కాబట్టి రానున్న మూడు నెలల పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే ntr bharosa pension ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని అయితే వెరిఫికేషన్ చేయబోతోంది. ఇందులో ముఖ్యంగా మనకు జనవరి మూడో తేదీ నుంచి జనవరి నెల చివరాఖరి వరకు ఏదైతే దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, అంటే పూర్తిగా మంచానికి పరిమితమైన వారు కావచ్చు, లేదా పెరాలసిస్ పేషెంట్లు కావచ్చు, ఇతరత్ర పదహైదు వేల రూపాయల పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ నెల చివరాఖరి వరకు ముందుగా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ లో ఏదైనా సరే తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించి పెన్షన్ పొందుతున్నట్లయితే వారు ప్రస్తుతం బాగా గనుక ఉన్నారు లేదా వారికి పదహైదు వేల రూపాయల పెన్షన్ అవసరం లేదని గుర్తించినట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది తొలగించడంతో పాటు వారికి వేరే పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. మనకు ఫిబ్రవరి అయిపో మనకు ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి ఏదైతే దివ్యాంగ పెన్షన్లు లేదా ఏదైతే ఆరు వేల రూపాయల పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వారందరికీ ఫిబ్రవరి నెల నుంచి ఫిబ్రవరి నెల చివరాఖరి వరకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత నెల నుంచి మనకు ఏదైతే మార్చి నెల ఉందో ఆ యొక్క మార్చి నెలలో పూర్తి స్థాయిలో మిగతా పెన్షన్లు కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇది పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది ముందుగా ఎవరికి ఉంటుంది, తర్వాత ఎవరికి ఉంటుంది, ఆ తర్వాత ఎవరికి ఉంటుంది అనే దానికి సంబంధించి రానున్న మూడు నెలల వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇందులో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈ రోజు నుంచి ఏదైతే మెడికల్ పెన్షన్ అనేది ఉన్నాయంటే పదహైదు వేల రూపాయల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మెడికల్ టీం అనేది తప్పనిసరిగా పెన్షన్లకు సంబంధించిన షెడ్యూల్ ప్రకారం వారి యొక్క ఇంటి వద్దకే వెళ్లి సదరం సర్టిఫికేట్లు అనేది చెక్ చేసి వారికి సంబంధించి ఏదైతే ప్రత్యేకంగా యాప్ అనేది ఇచ్చినారో ఈ యొక్క యాప్ లో వారికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా డాక్టర్లు చెక్ చేసి వారికి సంబంధించి పదహైదు వేల రూపాయల పెన్షన్ కి వారికి రికమెండేషన్ అనేది చేయొచ్చా లేకపోతే వారి యొక్క పెన్షన్ అనేది తొలగించి రిజెక్ట్ అనేది చేయొచ్చా అనే దానికి సంబంధించి వారు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. అక్కడే తప్పనిసరిగా వైద్య సిబ్బంది వారిని పరిశీలించి వారికి ఎంత పర్సంటేజ్ ఈ యొక్క అంగవైకల్యం అనేది ఉంది, వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ లో ఎటువంటి డీటెయిల్స్ అనేది ఉన్నాయనేది అయితే వారైతే పరిశీలించడం జరుగుతుంది. ఇందులో వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది తప్పనిసరిగా ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేసి వారికి సంబంధించిన ఫోటో అనేది తీసుకుని ఆధార్ బయోమెట్రిక్ అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మెడికల్ టీమ్ ఏదైనా సరే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తప్పనిసరిగా చెక్ చేస్తారు కాబట్టి వారికి సంబంధించి ఏదైనా సరే తప్పుడుగా కనుక సమర్పించి వారికి సంబంధించి మరొకసారి చెక్ చేయవలసి వచ్చినట్లయితే మాత్రం మరొకసారి వారికి సంబంధించి మెడికల్ టీం అనేది వచ్చి మరొకసారి చెక్ చేయడంతో పాటు వారికి ఏదైతే ఈ యొక్క సదరం స్లాట్ అనేది తీసుకున్నారో ఆ యొక్క ప్రాంతానికి మరొకసారి తీసుకెళ్లి మరొకసారి వారికి సంబంధించి చెకింగ్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వచ్చే నెల నుంచి పదహైదు వేల రూపాయల పెన్షన్ వారికి అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే దీనికి సంబంధించి ఆరోగ్య పెన్షన్లకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించిన యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉండబోతుందంటే లబ్ధిదారుడికి సంబంధించి ఆధార్ కార్డు ద్వారా కానీ లేదా వారికి సంబంధించిన గ్రామం, మండలం ఇలా సెలెక్ట్ అనేది చేసుకుని అయితే చెక్ చేయొచ్చు. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే వారి యొక్క ఆధార్ నంబర్ తో వారి పేర్లు అయితే చెక్ చేయొచ్చు. లేదా ఇక్కడ ఎంపిక అనేది చేసుకున్నట్లయితే మండలం అలాగే వారికి సంబంధించిన గ్రామం పేరు ఎలా సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్దారుడికి సంబంధించిన వివరాల్లో ఏదైనా సరే ఒకరికి సంబంధించి అంటే ఆ యొక్క సచివాలయం పరిధిలో ఎంత అయితే ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి పెన్షన్ రకం కనుక చూసుకున్నట్లయితే వీరు పెరాలసిస్ పేషెంట్, వీరికి సంబంధించి వీల్ చైర్ లేదా మంచంలో ఉన్నట్లు ఈ యొక్క పెన్షన్ కి సంబంధించి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ వాళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. అయితే వీరికి సంబంధించి ఇక్కడ సదరం ఐడి రాలేదు, అలాగే వైకల్య రకం అనేది రాలేదు. ఇప్పుడు ఇక్కడ వెరిఫై మీద అయితే క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన వెంటనే పెన్షన్దారుడికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే వస్తాయి. అంటే ఆ యొక్క పెన్షన్ కి సంబంధించి పెన్షన్దారుని యొక్క పేరు, సచివాలయం పేరు, పెన్షన్ కి సంబంధించిన ఐడి, వారి యొక్క పేరు అనేది వచ్చిన తర్వాత ఇక్కడ పెన్షన్ రకం చూసుకున్నట్లయితే వీరు పెరాలసిస్ పేషెంట్ కారణంగా ప్రస్తుతం వీల్ చైర్ కి కానీ లేదా మంచానికి పరిమితం అనేది అయినట్లు ఈ యొక్క పెన్షన్ వీరైతే పదహైదు వేల రూపాయలు అయితే పొందుతున్నారు. పెన్షన్ రేట్ చూసుకున్నట్లయితే పదహైదు వేల రూపాయలు. అలాగే ఇక్కడ సదరం ఐడి అనేది వారికి not available అనేది ఉంది. అలాగే వైకల్యం శాతం ఎంత ఉంది, అలాగే వైకల్య రకం అనేది ఇక్కడ అప్డేట్ అయితే కాలేదు. ప్రస్తుతం ఈ యొక్క డేటా మొత్తాన్ని అప్డేట్ అనేది అయితే చేస్తారు కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్దారుని యొక్క స్టేటస్ అనేది ఎంచుకోమంటుంది. అంటే ప్రస్తుతం ఆ యొక్క పెన్షన్దారుడు బ్రతికే ఉన్నారంటే లైవా లేకపోతే డెత్ అంటే చనిపోయి ఉన్నారా, లేకపోతే ప్రస్తుతం అందుబాటులో లేరు, లేదా పరీక్షకు నిరాకరిస్తున్నారు. అంటే ఇందులో కొంతమంది చేసేది ఏంటంటే పరీక్షకు నిరాకరించడం. పరీక్షకు ఎందుకు నిరాకరిస్తారంటే వారు ఏదైనా సరే తప్పుడు ధృవపత్రాలు సమర్పించి వారు పెన్షన్ అనేది తీసుకోకపో పెన్షన్ అనేది తీసుకుంటున్నా లేదా ప్రస్తుతం వారు ఈ యొక్క మంచానికి పరిమితం అనేది కాకుండా ఉండి ప్రస్తుతం తిరుగుతున్న వారు కూడా కొంతమంది పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి అటువంటి వారందరూ చాలా మంది పరీక్షకు నిరాకరిస్తారు. ఎందుకంటే వారు పరీక్ష కనుక చేసినట్లయితే వారికి అంత అంగవైకల్యం అనేది లేదని వారు పదహైదు వేల రూపాయల పెన్షన్ కు ఎలిజిబిలిటీ కాదని అయితే గుర్తిస్తారు కాబట్టి వారి యొక్క పెన్షన్ తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కొంతమంది పరీక్షకు గనుక నిరాకరిస్తున్నారంటే వారికి కూడా ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. పరీక్షకు నిరాకరించినట్లయితే మాత్రం వారికి పదహైదు రోజులు మాత్రమే సమయం అనేది ఉంటుంది. ఈ లోపల తప్పనిసరిగా వారు ఈ యొక్క పరీక్ష అనేది చేపించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఈ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. హోల్డ్ లో పెట్టడం అంటే మీ యొక్క పెన్షన్ అయితే తొలగించరు, ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ లో పెడతారు. తర్వాత నెలలో మీకు పెన్షన్ అయితే ఇవ్వరు. ఎప్పుడైతే మీరు పరీక్ష అనేది చేపించుకొని మీరు ఈ యొక్క పదహైదు వేల రూపాయలకి పెన్షన్ కు ఎలిజిబిలిటీ తెప్పించుకుంటారో అప్పటి నుంచి మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా సరే చనిపోయినట్లు కనుక ఉన్నట్లయితే అతని యొక్క స్థానంలో వారి యొక్క భార్యకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం అందుబాటులో కనుక లేకపోయినట్లయితే వారికి ఎటువంటి ప్రాబ్లం అనేది అయితే లేదు. వారికి మరలా ఇంకొకసారి అయితే కాల్ చేసి ఎక్కడున్నారనేది తెలుసుకొని అక్కడికి వెళ్ళి కానీ లేదా ఆ యొక్క వేరొక సచివాలయం పరిధిలో కనుక ఉన్నట్లయితే సంబంధిత డాక్టర్లు కానీ లేకపోతే సంబంధిత అధికారులు ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి వారికి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ వారికి సంబంధించి అంగవైకల్యం అనేది ఉంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎటువంటి ఎటువంటి రకం అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే వారికి సంబంధించి బెడ్ మీద ఉన్నట్లయితే పెన్షన్ బెడ్ మీద ఉన్నట్లయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పెరాలసిస్ తో బాధపడుతున్నారంటే అవుననైతే క్లిక్ చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఏదైతే రకం అనేది ఉందో అది సెలెక్ట్ చేసుకొని వారికి సంబంధించి చూసుకున్నట్లయితే కేస్ ఆఫ్ డిజేబిలిటీ అంటే వారు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారు అనేది ఇక్కడ సంబంధిత అధికారులు కానీ సంబంధిత డాక్టర్లు ఇక్కడ వారికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తిగా మంచానికి పరిమితం అనేది అయి ఉన్నారా లేదని ఇక్కడైతే ఇచ్చారు కాబట్టి ప్రస్తుతం వారు వీల్ చైర్ లో ఉన్నారా లేదని ఇక్కడైతే అడుగుతుంది. అక్కడ కూడా లేదని ఇచ్చినట్లయితే అలాగే వారికి సంబంధించి డిజేబిలిటీ ఎంత ఉందంటే ఇక్కడ వారైతే ఎంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతానికి వారికి పూర్తిగా బెడ్ మీద లేరని ఉందని ఇలా అప్డేట్ అనేది చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి డిజేబిలిటీ పర్సంటేజ్ అనేది ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ అనేది ఉంది కాబట్టి అవుననేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వారికి ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే లేదు అనేది ఇచ్చి వీరికి సంబంధించి పెన్షన్ కి సిఫార్సు అనేది చేస్తున్నారండి. ఈ యొక్క డిజేబిలిటీ పెన్షన్ అనేది ఎవరికి వస్తుందంటే మీకు సంబంధించి సదరం సర్టిఫికేట్ లో ఈ యొక్క పర్సంటేజ్ అనేది ఎనభై ఐదు శాతం కన్నా అధికంగా ఉన్నప్పుడు మాత్రం, అంటే మినిమం ఎనభై ఐదు శాతం కన్నా తక్కువగా కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పెన్షన్ అనేది అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఎనభై ఐదు శాతం కన్నా ఈ యొక్క పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండి మంచానికి పరిమితం అనేది అయి ఉన్నా లేదా వీల్ చైర్ కి పరిమితం అనేది అయి ఉన్నట్లయితే వారికి మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే డాక్టర్ల అబ్జర్వేషన్ రిమార్క్స్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేసి వారికి సంబంధించిన ఫోటో అనేది తీసి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా వారికి సంబంధించిన ఫోటో అనేది తీసి సబ్మిట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అలాగే మరొక వ్యక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇది యాక్సిడెంట్ కి సంబంధించిన పెన్షన్. ఇది వారు యాక్సిడెంట్ కి పరిమితం అనేది అయ్యారు కాబట్టి అంటే వారికి పూర్తిగా అంగవైకల్యానికి గురి అనేది అయ్యారు ఇక్కడైతే ఎంటర్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వారు బెడ్ మీద ఉన్నారా లేకపోతే వారికి సంబంధించిన ప్రాబ్లం అనేది ఇక్కడైతే అడుగుతుంది. వీరికి ఎనభై ఐదు శాతం కన్నా అధికంగా ఉందా లేదా అనేది సెలెక్ట్ చేసుకుని వారికి కూడా సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పదహైదు వేల రూపాయల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ల మొత్తాన్ని వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. తప్పనిసరిగా మీరు ఇంటి వద్దే ఉండండి. ఎవరికైనా సరే స్వల్పంగా ఏదైనా సరే బాగానే ఉంటుంది, మీరు వాకింగ్ అనేది చేస్తున్నా కూడా అటువంటి వారందరూ తప్పనిసరిగా ఇంట్లో మంచం మీదే ఉండి ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అయితే మీరైతే చేయించుకోండి. మీరు వేరొక ప్రాంతాల్లో తిరుగుతున్నట్లు గుర్తించినట్లయితే మాత్రం మీకు పెన్షన్ అనేది తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. రానున్న నెల రోజుల పాటు అంటే రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఈ నెల చివరాఖరి వరకు ఈ యొక్క పెన్షన్ అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అలాగే మీకు గతంలో ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకున్న సమయానికి పర్సంటేజ్ అనేది తక్కువగా ఉండి ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా మంచానికి పరిమితం కనుక అయి ఉన్నట్లయితే అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా తెలియజేయండి. మేము ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది తీసుకున్న సమయంలో మాకు పర్సంటేజ్ అనేది కొంచెం తక్కువగా ఉంది, ప్రస్తుతం పూర్తిగా అంగవైకల్యానికి గురి అనేది అవడం లేదా పూర్తిగా పక్షవాతం అనేది రావడం లేదా పూర్తిగా మంచానికి పరిమితం అనేది అయినట్లు కనుక తెలియజేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో తొలగించరు. ఒకవేళ వారికి సంబంధించి ఏదైనా సరే డౌట్ గా కనుక ఉన్నట్లయితే మాత్రం మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ లో పెట్టి సంబంధిత డాక్టర్ల ద్వారా వెరిఫికేషన్ అయితే చేపించి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది వారైతే చెక్ చేయడం జరుగుతుంది.
తప్పనిసరిగా ఈ నెల చివరాఖరు లోపల ఇటువంటి పెన్షన్ అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇకపోతే ఆరు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి నెల చివరాఖరు వరకు పూర్తి స్థాయిలో ఆ యొక్క పెన్షన్ కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. చాలా మందికి ఎటువంటి అంగవైకల్యం అనేది లేకపోయినా కూడా అటువంటి వారందరూ పెన్షన్ అనేది గుర్తించారు కాబట్టి తప్పనిసరిగా ntr bharosa pension అనేది ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందో అటువంటి వారందరికీ మాత్రమే పెన్షన్ ఇవ్వాలని, ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క పెన్షన్ మొత్తాన్ని తొలగించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నెల నుంచి మార్చి నెలలో మాత్రం తప్పనిసరిగా ఏదైతే నార్మల్ పెన్షన్ ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం వస్తున్న అప్డేట్ ఏమిటంటే మరొక మూడు నెలల పాటు కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఉండకపోవచ్చు అని గతంలో అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లని వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఉండకపోవచ్చు అని అయితే తెలియజేస్తున్నారు. కానీ మనకు ముందుగానే ప్రారంభించడానికి అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఒక ఒక ప్రాసెస్ లో జరుగుతుంటుంది కాబట్టి దీనితో పాటుగా కొత్త పెన్షన్లు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసినట్లయితే రానున్న మూడు నెలల్లో పాత పెన్షన్ వెరిఫికేషన్ అలాగే కొత్త పెన్షన్ల వెరిఫికేషన్ అనేది పూర్తిగా అయిపోయి ఏప్రిల్లో కొత్త కార్డులు అనేది జారీ చేసేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు మనకు పూర్తి స్థాయిలో మార్చి నెల చివరాఖరు లోపల ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో లిస్ట్ అనేది అయితే రాబోతోంది. రానున్న మూడు నెలలు మాత్రం వెరిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుందని, ఖచ్చితంగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. ఎవరైనా సరే తప్పుడు ధృవపత్రాలతో పెన్షన్ కనుక పొందినట్లయితే ఆ యొక్క పెన్షన్ మొత్తాన్ని తొలగించడంతో పాటు వారు ఇప్పటి వరకు ఎంత పెన్షన్ డబ్బులు అయితే తీసుకున్నారో ఆ యొక్క పెన్షన్ డబ్బులు మొత్తాన్ని ఏపీ ప్రభుత్వం రికవరీ కూడా చేయబోతుంది. అంటే వారి దగ్గర నుంచి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారికి సంబంధించి ఈ యొక్క తప్పుడు ధృవపత్రాలు సమర్పించినా కూడా వారి మీద ఎటువంటి చర్యలు అనేది తీసుకోకుండా పెన్షన్ ఎవరైతే శాంక్షన్ చేశారో ఆ యొక్క సంబంధిత అధికారి మీద కూడా ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించి ఈ రోజు నుంచి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అందరూ జాగ్రత్తగా మీకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్ల వరకు అయితే తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.